Welcome to T nine news. ప్రస్తుతానికైతే ఏపీ విజయనగరం జిల్లా రామచంద్రపురం గ్రామంలోని రామచంద్రపురం జడ్పీ హై స్కూల్ అయితే ప్రస్తుతానికైతే ఉన్నాం. ఆ, హై స్కూల్ హెచ్ఎం గారితో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాం. అయితే ఈ స్కూల్కి రావడానికి కారణం ఏంటంటే, ఆ, ఈ స్కూల్లోనే కొంతమంది పిల్లలు, ఆ, విద్యార్థులు ఆ, కొన్ని కొన్ని ఆటల పోటీల్లోనే కబడ్డీ, రబ్బీ, స్విమ్మింగ్ ఇలాంటి ఆటల పోటీల్లోనే సెలెక్ట్ అయ్యి ఉన్నారు. ఆ, సార్ హెచ్ఎం సార్ ఎక్కడ ఉన్నారు, హెచ్ఎం సార్ని అడిగి మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, నా పేరు కృష్ణ, మేము టీ నైన్ ఛానల్ నుంచి వచ్చాము.
నమస్తే అండి.
మీ పిల్లలు ఏ ఏ ఆటల పోటీల్లో సెలెక్ట్ అయ్యారు? ఏం పేరు సార్ మీ పేరు?
కృష్ణమూర్తి నాయుడు అండి. నా పేరు కృష్ణమూర్తి నాయుడు.
ఓకే సార్.
దత్తిరాజేరు మండలం రామచంద్రపురం హై స్కూల్ హెచ్ఎంగా నేను పనిచేస్తున్నాను. మా పాఠశాల నుండి మొత్తం ఎనిమిది మంది విద్యార్థులు రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక కావడం జరిగింది. కబడ్డీ నుంచి ఒక విద్యార్థి, జూడో నుంచి ఇద్దరు విద్యార్థులు, అలాగే రగ్బీ నుంచి ముగ్గురు విద్యార్థులు, స్విమ్మింగ్ నుంచి ఇద్దరు విద్యార్థులు స్టేట్ లెవెల్ పోటీలకి ఎంపిక కావడం జరిగింది. ఈ విషయంలో మేమైతే చాలా గర్వపడుతున్నాము. మా పాఠశాలలో ఉన్న పిల్లలు తక్కువైనప్పటికీ కూడా చాలా ఎక్కువ మంది సెలక్షన్స్ రావడానికి మా పీడీ సార్ ఎంతో కృషి చేశారు. అలాగే స్టాఫ్, గ్రామస్తులు, గ్రామంలోని చైర్మన్ గారు మాకు ఎప్పుడు సహాయ సహాయ సహకారం అందజేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళందరి సహకారంతోనే ఇవన్నీ మేము సాధించగలుగుతున్నాం. ఇంకా వీళ్ళు నేషనల్ స్థాయిలో కూడా ఆడాలని ఇంకా మేము మంచి ఫలితాలు వాళ్ళ నుంచి ఆశిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ విషయంలో మేము చాలా గర్వపడుతున్నాము.
ఓకే సార్, ఈ స్కూల్లోని ఇక్కడ ఆటల పోటీల్లోనే పిల్లలు సెలెక్ట్ అయ్యడమే కాకుండా ఆ, ఏదో త్రిబుల్ ఐటీకి దేనికో సెలెక్ట్ అయ్యారు అంటున్నారు.
ట్రిపుల్ IT games విభాగం నుంచి ట్రిపుల్ ఐటీకి మొన్న రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనే ఒక అబ్బాయి సెలెక్ట్ కావడం జరిగింది. ట్రిపుల్ ఐటీలో గేమ్స్ కోటాలోనే రావడం జరిగింది. ఇది కూడా చాలా హ్యాపీ అండి, మాకు చాలా సంతోషంగా ఉంది ఈ విషయంలో.
Okay sir, okay sir. Sir ఈ ఈ మీ స్కూల్లోనే లాస్ట్ ఇయర్ అందరికన్నా హైయెస్ట్ మార్కులు ఎవరికి వచ్చాయి?
బాలి ఝాన్సీ అనే అమ్మాయికి వచ్చాయి.
అవును సార్.
ఐదు వందల యాభై ఏడు మార్కులతో పాస్ అయింది అమ్మాయి.
ఓకే సార్.
మొత్తం ఇరవై నాలుగు మంది విద్యార్థులకు గాను ఇరవై మూడు మంది పాస్ అయ్యారు.
అవును
ఒక అమ్మాయి మాత్రమే ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యింది.
ఓకే సార్, మా టీ నైన్ ఛానల్కి మీ స్కూల్ తల అప్డేట్స్ పిల్లల గురించి అండ్ పిల్లలు గేమ్స్ స్పిరిట్లో పాల్గొన్న పిల్లల గురించి అప్డేట్ ఇచ్చినందుకు చాలా thank you sir, ధన్యవాదాలు.
Thank you thank you thank you.
Dutch తమ్ముడు ఇలా పట్టుకో. ఇలా పట్టుకో. అంతే. ఇలా పట్టుకో.
తమ్ముడు ఇటుపక్క తీసుకో. హాయ్, హలో, ప్రస్తుతానికైతే ఏపీ విజయనగరం జిల్లా ఆ, రామచంద్రపురం స్కూల్లోనైతే ప్రస్తుతానికైతే ఉన్నాం. ఈ రామచంద్రపురం స్కూల్లోనైతే మటుగా కొంతమంది విద్యార్థులు ఆ ఆటల పోటీలు, అదే స్పోర్ట్స్లోనే పాల్గొన్నారు. ఈ ఆటల పోటీల్లోనే చాలామంది ఆ, విద్యార్థులు ఆ, కొంతమంది ఆ, జిల్లా స్థాయి వరకు, తర్వాత ఆ, స్టేట్ లెవెల్ వరకు కూడా కొంతమంది వెళ్ళిన వారు కూడా ఉన్నారు. వాళ్ళని పిల్లల్ని ఏ ఏ గేమ్స్లోనే వీళ్ళు పార్టిసిపేట్ చేసి విన్ అయ్యారో వాళ్ళందరిని అడిగి అప్డేట్ అడిగి తెలుసుకుందామండి. నా పేరు కృష్ణ, నేను టీ నైన్ ఛానల్ నుంచి వచ్చామండి. ఏం పేరమ్మా నీ పేరు?
ఎస్ మేఘన.
ఎస్ మేఘన. ఇలా పట్టుకోండి. ఎస్ మేఘన, నువ్వే ఏ స్పోర్ట్స్లో నువ్వు పాల్గొన్నావు?
రగ్బీ.
రబ్బీలోనే. ఎంతవరకు వెళ్ళావు?
స్టేట్ వరకు.
స్టేట్ వరకు. మీరు?
రగ్బీ.
రబ్బీలోనే. మీరు ఎంతవరకు వెళ్ళారు?
స్టేట్ వరకు.
స్టేట్ వరకు వెళ్ళారా? ఏం పేరు నీ పేరు?
భువనేశ్వరి.
భువనేశ్వర్. ఏ క్లాస్ చదువుతున్నావు?
Ninth class.
Ninth class. ఏం పేరు?
Laveti Durgaprasad.
Laveti Durgaprasad. ఏ గేమ్స్ నువ్వు పార్టిసిపేట్ చేసావు?
రగ్బీ.
రబ్బీలోనా? నువ్వునే ఇంకొకరు ఇంకెవరైనా ఉన్నారా?
ఉన్నారు.
ఎవరున్నారు చెప్పు.
పరమేశ్.
నీ పేరు ఏం పేరు?
Are Paramesh.
Are Paramesh. దేంట్లో నువ్వు పార్టిసిపేట్ చేసావు?
Rugby.
రబ్బీలోను. ఎంతవరకు వెళ్ళావు?
State level.
State level వరకు వెళ్ళావా? ఏం పేరు నీ పేరు?
Are Paramesh.
Are Paramesh. ఏం చదువుతున్నావు?
Tenth class.
Tenth class. ఇలా పట్టుకోమ్మా. తమ్ముడు ఏం చదువుకున్నావు?
Tenth.
Tenth class. పట్టుకో. టెన్త్ క్లాసా? ఏ గేమ్లో నువ్వు పార్టిసిపేట్ చేసావు?
Swimming.
Swimming. ఎంతవరకు వెళ్ళావు?
స్టేట్.
స్టేట్ లెవెల్ వరకు వెళ్ళావు. ఇలా పట్టుకో. ఏ గేమ్స్లో నువ్వు పార్టిసిపేట్ చేసావు?
Swimming.
Swimming. ఏ క్లాస్ చదువుతున్నావు?
Tenth class.
Tenth class. ఏం పేరు?
G Divakar.
G Divakar. నువ్వు చెప్పమ్మా, ఏం పేరు నీ పేరు?
M Varun.
ఎం వరుణ్. ఏ గేమ్లో నువ్వు పార్టిసిపేట్ చేసావు?
హాకీ.
హాకీ. ఎంతవరకు వెళ్ళావు?
స్టేట్ ఆడాలి, డిస్ట్రిక్ట్ సెలెక్ట్ అయ్యింది.
డిస్టిక్ సెలెక్ట్ అయ్యావు. స్టేట్ తర్వాత
ఆడాలి.
ప్రిపేర్గా ఉన్నావు నువ్వు, అంతేనా? ఏం పేరు అమ్మ తమ్ముడు నీ పేరు?
B Akhil.
BA Akhil.
Akhil.
ఏం పేరు? బిఏ అఖిలా?
B Akhil.
ఏం చదువుతున్నావు?
Ninth class.
Ninth class. ఏ గేమ్స్లో నువ్వు పార్టిసిపేట్ చేసావు?
జూడో.
జూడో. ఎంతవరకు వెళ్ళావు?
స్టేట్ వరకు.
స్టేట్ వరకు వెళ్ళావు. ఓకే. ఏం పేరు అమ్మ నీ పేరు?
K Josh.
ఏ జ్యోత్స్న. ఏ క్లాస్ చదువుతున్నావు?
Ninth.
Ninth class. ఏ గేమ్స్లో నువ్వు పార్టిసిపేట్ చేసావు?
Judo. జూడో.
జూడోలో. ఎంతవరకు వెళ్ళావు?
స్టేట్.
స్టేట్. ఎలా పట్టుకోమ్మా నువ్వు. ఏం పేరు అమ్మ నీ పేరు?
S Geethamali.
Yes Geetha Madhuri.
Geethamali.
ఏం చదువుతున్నావు?
Ninth class.
Ninth class. ఏ గేమ్స్ నువ్వు పార్టిసిపేట్ చేసావు?
కబడ్డీ.
కబడ్డీ ఎందుకు ఎంచుకున్నావు? ఆడపిల్ల అయి ఉంది.
My favourite game.
Me favourite games. Okay sir, చెప్పండి సార్, ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు మామిడి చంద్రరావు అండి.
మామిడి చంద్రరావు. ఒక్క నిమిషం సార్. ఈ పిల్లలందరూ కూడా స్పోర్ట్స్లోనే పాల్గొన్నారు. ఎంతమంది కూడా పార్టిసిపేట్ చేసిన తర్వాత ఈ పిల్లలందరినీ కూడా మంచి స్థాయిలోకి మీరు తీసుకుని వెళ్ళారు. మీరు ఎలాగా మీరు గర్వపడుతుంటారు?
Thank you sir. నాకైతే మాత్రం చాలా గర్వంగా ఉంది సార్. ఎందుకంటే నా పిల్లలు, నా స్టూడెంట్స్ జిల్లా స్థాయి నుంచి స్టేట్ సెలెక్ట్ అయినందుకు నాకు చాలా thanks ఉందండి. నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మనం పడే కష్టం గ్రౌండ్లోనే కనిపిస్తుంది సార్, ఎవరికి కనిపించదు.
ఉమ్,
ఆ కష్టం ఎప్పుడు మనకి ఫలితాన్ని ఇస్తుంది? మన పిల్లలు మన దగ్గర నుంచి స్టేట్కి సెలెక్ట్ అయితేనే ఫలితాన్ని ఇస్తుంది.
ఉమ్,
ఆ విధంగా లాస్ట్ టైము మాకు అథ్లెటిక్స్లో సిక్స్ కేఎం క్రాస్ కంట్రీలో ఒక అబ్బాయి లీలా లీలా ప్రసన్న కుమార్ ట్రిపుల్ IT కూడా రావడం జరిగింది సార్.
ఉమ్, ఉమ్,
ఈ సంవత్సరం కూడా సుమారు ఎనిమిది మంది విద్యార్థులు మా పాఠశాల నుండి స్టేట్కి వివిధ క్రీడల్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది సార్.
ఉమ్,
అన్నిటికంటే ముందుగా మేజర్ గేమ్ కబడ్డీ, గర్ల్స్ అమ్మాయి మాత్రం టూ ఇయర్స్ చాలా కష్టపడింది.
అవును. ఉమ్,
టూ ఇయర్స్ కష్టపడి ప్రతి సంవత్సరం కూడా డిస్టిక్ వరకు వెళ్ళడం, అక్కడ సెలక్షన్ రాకపోవడం.
ఉమ్,
ఈ సంవత్సరం మాత్రం చాలా మెలకువలు నేర్పి చాలా కష్టపడి నాలుగు నుంచి ఆరు వరకు పాఠశాల ప్రతిరోజు కూడా శిక్షణ తీసుకుంటూ వీళ్ళందరూ కూడా స్టేట్కి సెలెక్ట్ అవ్వడానికి మా హెచ్ఎం గారు అదేవిధంగా స్టాఫ్ కూడా తోడ్పాటు ఉంది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు అయితే చాలా గర్వంగా ఉంది సార్. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ సెలక్షన్స్ వస్తాయని ఆశిస్తున్నాను సార్.
ఉమ్. ఓకే సార్, ఈ స్కూల్కి వచ్చి మీరు ఎన్నాళ్ళు అవుతుంది?
నేను ఈ స్కూల్కి వచ్చి రెండు వేల ఇరవై మూడులో వచ్చాను సార్, జూన్ పదిలో వచ్చాను.
ఉమ్. ఈ టూ ఇయర్లోనే మీరు ఎంతమంది పిల్లలు ఇలాగా పై స్థాయిలో తీసుకెళ్ళారు?
సుమారు సార్ ఒక స్టేట్కి అయితే మాత్రం ఒక పన్నెండు మంది పిల్లలు వెళ్ళడం జరిగింది సార్.
ఉమ్.
మరి జిల్లా స్థాయికి అయితే చాలా ఎక్కువ మంది వెళ్ళారు. మండల స్థాయిలో అయితే టాప్ మోస్ట్లో మా స్కూలే ఉంటుంది సార్.
స్పోర్ట్స్ కోటాలోనే త్రిబుల్ IT వరకు వెళ్ళారని అంటున్నారు. అది మీరు ఉన్నప్పుడు వెళ్ళారా, లేదంటే ఇంకో పిఈటి మాస్టర్ ఉన్నప్పుడు వెళ్ళారా?
నేనే సార్, నేనే లాస్ట్ టైమే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు క్యాలెండర్ ఇయర్లో ఎస్జిఎఫ్ గేమ్లో అండర్ నైన్టీన్ విభాగంలో అథ్లెటిక్స్లో ప్లేస్ కొట్టి అబ్బాయి స్టేట్కి వెళ్ళడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఆ అబ్బాయికి టెన్త్లో కూడా five five forty nine marks రావడం వలన స్పోర్ట్స్ కేటగిరీలో ట్రిపుల్ ఎయిట్ రావడం జరిగింది.
ఉమ్. ఉమ్.
బొత్స లీలా ప్రసన్న కుమార్.
ఓకే సార్, ఏం పేరు సార్ మీరే పేరు?
నా పేరు మామిడి చందారావు.
ఉమ్. మామిడి చందర్రావు.
ఇక్కడ ఇక్కడ పీడీ మాస్టర్గా పనిచేస్తున్నాను.
Okay sir, okay, thank you sir.
Thank you, thank you very much sir. Thank you.
ఆ, నేను టీ నైన్ ఛానల్ నుండి వచ్చానండి. నా పేరు Krishna, T nine correspondent. Okay sir, okay చేసి
ఇప్పుడు ఆన్ చేసి.
Hi hello, welcome to T nine news. ప్రస్తుతానికైతే ఏపీ విజయనగరం జిల్లా రామచంద్రపురం జడ్పీ అయితే ప్రస్తుతానికైతే ఉన్నాం. ఈ జడ్పీ హై స్కూల్లోనే చాలామంది విద్యార్థులు ఆటల పోటీల్లోనే జిల్లా స్థాయి, స్టేట్ లెవెల్ వరకు కూడా వెళ్ళారు, వెళ్ళి ఉన్నారు. ఇక్కడ రామచంద్రరావు అనే పీఈటీ మాస్టర్ ఉన్నారు. పీఈటీ మాస్టర్ని అడిగి వాళ్ళు ఎంతమంది పిల్లలు సెలెక్ట్ అయ్యారో, ఏ గేమ్స్లో పార్టిసిపేట్ చేశారో, ఎంతమంది పిల్లలు సెలెక్ట్ అయ్యారో, ఇంకెంతమందికి ఇంకా అతనికి ఉత్సాహంగా ఇంకా అతను సెలక్షన్ చేసి మంచి శిక్షణ ఇచ్చి ఆయన వాళ్ళ పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇస్తారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
నా పేరు కృష్ణ, నేను టీ నైన్ ఛానల్ నుంచి వచ్చాము. ఏం పేరు సార్ మీ పేరు?
Thank you sir. నా పేరు మామిడి చంద్రరావు అండి. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రామచంద్రపురం హై స్కూల్లో పీడీ మాస్టర్గా పనిచేస్తున్నాను.
చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి సార్ ఇక్కడ చేస్తున్నారు?
నేను ఇక్కడికి వచ్చి రెండున్నర సంవత్సరాలు అవుతుంది సార్.
ఓకే సార్. చెప్పమ్మ, ఏం పేరమ్మా నీ పేరు?
ఎస్ మేఘన.
ఎస్ మేఘన. ఏ గేమ్లో నువ్వు నువ్వు పార్టిసిపేట్ చేస్తున్నావు?
రగ్బీ.
రబ్బీలో. ఇలా పట్టుకోండి. ఏం చదువుతున్నావు?
Tenth class.
Tenth class. ఇలా పట్టుకోండి, మీరు పట్టుకోండి. ఏ గేమ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు?
Rugby.
రబ్బీలోను. ఏ క్లాసు?
Ninth class.
ఏం పేరు?
K Bhuvaneswari.
కే భువనేశ్వరి. ఇలా పట్టుకో తమ్ముడు. ఏం పేరు తమ్ముడు నీ పేరు?
Laveti Durgaprasad.
Laveti Durgaprasad. ఏ గేమ్లో పార్టిసిపేట్ చేస్తున్నావు?
Rugby.
రబ్బీ. ఏ క్లాస్ అవుతున్నావు?
Tenth class.
Tenth class. ఏ లెవెల్ వరకు వెళ్ళావు నువ్వు?
State level.
State level. ఇలా పట్టుకో తమ్ముడు. ఏం చదువుతున్నావు?
Tenth class.
Tenth class. ఏ గేమ్లో పార్టిసిపేట్ చేస్తున్నావు?
Rugby.
రబ్బీలోని. ఎంతవరకు వెళ్ళావు?
State level.
State level.
పైకి.
ఇలా పట్టుకో తమ్ముడు. ఏం పేరు నీ పేరు?
గణేష్. గణేష్.
గణేష్. ఏ class?
Tenth class.
Tenth class. ఏ గేమ్లో పార్టిసిపేట్ చేసావు?
స్విమ్మింగ్.
స్విమ్మింగ్. ఏం స్విమ్మింగే ఎందుకు ఎంచుకున్నావు నువ్వు?
నా ఇష్టమైన.
ఓకే. ఇలా పట్టుకో తమ్ముడు. ఏం పేరు?
G Divakar.
G Divakar.
Divakar.
ఏ క్లాస్ అవుతున్నావు?
Tenth class.
Tenth class. ఏ గేమ్లో నువ్వు పార్టిసిపేట్ చేసావు?
Swimming.
Swimming. ఇలా పట్టుకో తమ్ముడు. నువ్వు ఏ క్లాస్ అవుతున్నావు?
Ninth class.
Ninth class. ఏం పేరు?
M Varun.
ఎం వరుణ్. ఏ గేమ్లో పార్టిసిపేట్ చేస్తున్నావు?
Hockey.
Hockey. ఇలా పట్టుకోండి మీరు. ఏం పేరు?
Bone Lucky. Bone Lucky.
ఓనేలకి. ఏ class?
Ninth class.
Ninth class. ఏ గేమ్లో పార్టిసిపేట్ చేస్తున్నావు?
Judo.
Judo. ఇలా పట్టుకున్నారు. ఏం పేరు?
K Josh.
కే జ్యోత్స్న. ఏ గేమ్లో పార్టిసిపేట్ చేస్తున్నావు?
Judo.
Judo. ఏ క్లాస్ అవుతున్నావు?
Ninth.
Ninth class. ఇలా పట్టుకోండి. ఏం పేరు?
S Geetha Madhuri.
Yes Geetha Madhuri. ఏ గేమ్లో పార్టిసిపేట్ చేస్తున్నావు?
Kabaddi.
BTech.
Kabaddi. Kabaddi ఎందుకు ఎంచుకున్నారు? ఆడపిల్ల అయ్యింది.
Favourite.
Favourite game. ఏ క్లాస్ అవుతున్నావు?
Ninth class.
Ninth class. Okay. ఇలా పట్టుకోండి సార్. ఏం పేరు సార్ చెప్పారు మీ పేరు?
మామిడి చంద్రరావు అండి.
మామిడి చంద్రరావు. ఈ స్కూల్కి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్? అసలు పిల్లలు ఎంతమంది పిల్లల్ని మీరు ఈ స్పోర్ట్స్లోని మీరు పై స్థాయికి వెళ్ళేటట్టు మీరు చేశారు చెప్పండి సార్.
నేను వచ్చి రెండున్నర సంవత్సరాలు అవుతుంది సార్. ప్రతి సంవత్సరం జరిగే ఎస్జిఎఫ్ గేమ్స్లో ఈ సంవత్సరం మా పాఠశాల నుండి సుమారు ఎనిమిది నుంచి తొమ్మిది మంది పిల్లలు స్టేట్కి వెళ్ళడం జరిగింది సార్. వివిధ కేటగిరీలో కబడ్డీలో ఒక అమ్మాయి గీతా మాధురి, అదేవిధంగా జూడోలో ఇద్దరు, స్విమ్మింగ్లో ఇద్దరు, రగ్బీలో ఒక నలుగురు సెలెక్ట్ అవ్వడం జరిగింది సార్.
అవును
వీళ్ళు మా పాఠశాల నుండి స్టేట్కి సెలెక్ట్ అవ్వడం మాకు చాలా ఆనందంగా ఉందండి.
అవును
అన్నిటికంటే మీరు వచ్చి మాకు ఇంటర్వ్యూ తీసుకోవడం అనేది ఇంకా ఆనందంగా ఉంది sir. Thank you sir.
Okay sir. కింద లాస్ట్ ఇయర్ ఎంతమంది సెలెక్ట్ అయ్యారు?
లాస్ట్ ఇయర్ ఇద్దరు సెలెక్ట్ అయ్యారు సార్ స్టేట్కి. అందులో ఒక అబ్బాయికి బొత్స లీలా ప్రసన్న అనే అబ్బాయికి స్పోర్ట్స్ విభాగం విభాగంలో ట్రిపుల్ IT కూడా రావడం జరిగింది సార్.
అవును అవును
ఆ అబ్బాయి ఒంగోలులో చదువుతున్నారు సార్.
ఓకే సార్. ఇంతకుముందు ఏ స్కూల్లో మీరు పనిచేశారు?
ఇంతకుముందు మానాపురంలో పనిచేశాను సార్.
మానాపురంలో పనిచేసేటప్పుడు సేమ్ ఇదే విధంగా మీరు మీరు అక్కడ పిల్లలకి ఇలాగ శిక్షణ ఇచ్చినప్పుడు ఎంతమంది సెలెక్ట్ అయ్యారు?
నేను అంతవరకు కూడా పదిహేను సంవత్సరాలు సెకండరీ గ్రేడ్ టీచర్గా పనిచేశాను సార్. నేను బీపీడీ చేసి పీడీగా పదోన్నతి రావడం జరిగింది సార్.
అవును
నేను ఈ వృత్తిలోకి రెండున్నర సంవత్సరాలు అవుతుంది సార్ వచ్చి.
అవును
ఈ వృత్తి అంటే నాకు చాలా ఇష్టం సార్. ఎందుకంటే బోర్న్ నేను ప్లేయర్ని. నేను చదువుకునేటప్పుడే స్టేట్ వాలీబాల్ మేమే కొట్టాం సార్. అదేవిధంగా చెస్ నేను టెన్త్ క్లాస్లో ఉండేటప్పుడు state champion sir.
అవును Okay sir. ఇప్పుడు ఆ అమ్మాయిని కబడ్డీ ఆడిపించారు అంటున్నారు కదా, ఏ లెవెల్ వరకు ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళారు మీరు?
సార్ నేను వచ్చి రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా అమ్మాయిలో స్కిల్ ఉంది బాగా.
అవును
ఆ సంవత్సరం అండర్ ఫోర్టీన్ విభాగం వెళ్ళడం జరిగింది, కానీ జిల్లా వరకు వెళ్ళాం, సెలక్షన్ రాలేదు.
అవును
ఈ సంవత్సరం శిక్షణ మెలకువలో తీసుకుంటూ అమ్మాయి మంచిగా ప్రాక్టీస్ చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా నాలుగు నుంచి ఐదున్నర వరకు కూడా పాఠశాలలో ఉంటూ అబ్బాయిలతో సమానంగా శిక్షణ ఇస్తూ ఇవ్వడం వల్ల ఆ అమ్మాయి ఈ సంవత్సరం స్టేట్కి సెలెక్ట్ అయింది సార్. మాకు చాలా ఆనందంగా ఉంది సార్.
ఓకే. మీ పిల్లలు మీరు శిక్షణ ఇవ్వడం వల్ల ఎలాంటి స్థాయిలకు వెళ్ళారు అని చెప్తున్నారు, మీరు ఎలా గర్వపడుతున్నారు?
నాకైతే చాలా గర్వం కాదు సార్, మన బాధ్యత సార్.
అవును
ఎందుకంటే ఒక పీడీ మాస్టర్కి ఎప్పుడు ఆనందం, వాళ్ళ దగ్గర చదువుకున్న పిల్లలు మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి వెళ్ళేటప్పుడు మాత్రమే సంతోషంగా ఆనందంగా ఉంటుంది సార్. ఆ సంతోషం అనేది ఈ సంవత్సరం నాకు రెట్టింపు అయింది సార్. నెక్స్ట్ ఇయర్ కూడా ఎంతకంటే ఎక్కువ మంది పిల్లలు మా పాఠశాల నుంచి స్టేట్ పార్టిసిపేట్ చేస్తారని ఆశిస్తున్నా సార్. వీళ్ళు కూడా నేషనల్కి సెలెక్ట్ అవ్వాలని ఆకాంక్షిస్తున్నాను sir.
Okay sir. మేము టీ నైన్ ఛానల్ నుంచి వచ్చామండి. నా పేరు కృష్ణ, నేను టీ నైన్ కరస్పాండెంట్. ఏం పేరు సార్ మీ పేరు?
Chandrarao sir.
Chandrarao. Chandrarao గారు, ఇదే స్కూల్లోనే కాకుండా ఏ స్కూల్కైనా మీరు ట్రాన్స్ఫర్ వెళ్ళేటప్పుడు అక్కడున్న పిల్లలు కూడా ఇలాగే శిక్షణ ఇస్తూ మంచి భవిష్యత్తులో తీసుకెళ్తారని మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you thank you sir. తప్పకుండా.
Okay sir.